నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నవంబర్ పదహైదవ తేదీ నుంచి మార్చి నెల వరకు మనం చూసుకుంటే క్యాంపింగ్ సీజన్ అయితే ప్రారంభం కానుంది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు క్యాంపింగ్ సీజన్ కోసం, అలాగే కైమాలు అంటారు కదా, శీతాకాలంలో వేసుకునే కైమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ప్రదేశాలను కమిటీ అధికారికంగా ఆమోదించిందని, కువైట్ దేశంలోని ఉత్తర ప్రాంతంలో ఏడు మరియు దక్షిణ ప్రాంతంలో నాలుగు స్థలాలను, నాలుగు ప్రదేశాలనైతే కువైట్ మున్సిపాలిటీ కేటాయించిందని చెప్పేసి కువైట్ మున్సిపాలిటీ ప్రజా సంబంధాల విభాగం ప్రకటించింది. నవంబర్ పదహైదు శనివారం నుంచి క్యాంపు సైటు యజమానుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి, దరఖాస్తులు మున్సిపాలిటీ యొక్క అధికారిక వెబ్సైట్ ద్వారా స్వీకరిస్తామని చెప్పి మున్సిపాలిటీ ధృవీకరించింది. అలాగే ఈ దీనికి సంబంధించిన రుసుము ఏదైతే ఉందో కేనెట్ ద్వారా యాభై దినార్ల రుసుము మరియు వంద దినార్ల సెక్యూరిటీ డిపాజిట్ చెల్లించిన తర్వాత మాత్రమే దరఖాస్తుదారులకు కువైట్లోని ఎడారి ప్రాంతాలలో కైమాలు వేసుకోవడానికి తాత్కాలిక లైసెన్సులను మంజూరు చేస్తామని చెప్పేసి, క్యాంప్ సైట్ బుకింగ్ ప్రక్రియ సజావుగా మరియు సమర్థవంతంగా జరిగేలా చూసేందుకు సాహెల్ యాప్ ద్వారా మనం చూసుకుంటే క్యాంపింగ్ అభ్యర్థన నోటిఫికేషన్లు పంపబడతాయని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే చలికాలం వచ్చిందంటే కానీ చాలామంది కువైటీ ప్రజలు ఎడారి ప్రాంతానికి వెళ్ళి కైమాలు వేసుకుంటూ ఉంటారు. కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే మన భారతీయులకు ఈ యొక్క విషయం తెలిసి ఉంటుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నవంబర్ పదహైదవ తేదీ రేపటి నుంచి మనం చూసుకుంటే కువైట్లో క్యాంపింగ్ సీజన్ అయితే ప్రారంభం కానుంది. ఇది మార్చి నెల వరకు కొనసాగుతూ ఉందని చెప్పేసి, దానికి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కానీ కైమా మేము పెట్టుకునేందుకు యాభై దినార్ల రుసుము చెల్లించాల్సి ఉంటుంది. వంద దినార్లు సెక్యూరిటీ డిపాజిట్కి అయితే ఉంచాల్సి ఉంటుంది. అలాగే మనం కైమా ఖాళీ చేసిన తర్వాత ఆ సెక్యూరిటీ డిపాజిట్ అమౌంట్ ఏదైతే ఉందో మనకు మున్సిపాలిటీ అధికారులు అయితే మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ అయితే రిఫండ్ చేస్తుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.